కూడా నమస్తే అండి. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఏ బిజినెస్ చేయాలన్నా మనకి సాఫ్ట్వేర్ అన్నది చాలా చాలా నీడెడ్ అయిపోయింది, అవును కదా? సో ఇప్పుడున్నటువంటి ఆ సాఫ్ట్వేర్ సర్వీసెస్లో సో మంచి సాఫ్ట్వేర్ గుండా మీరు మీ యొక్క బిజినెస్ని ఎక్స్టెండ్ చేసుకోవాలి అంటే అది ఏ బిజినెస్ అయినా కూడా సరే, ఈ రోజు ఇప్పుడున్న రోజుల్లో సాఫ్ట్వేర్ ఉంటేనే ఆ బిజినెస్ అనేది చాలా వేగంగా పబ్లిసిటీ అవుతుంది, టర్న్ ఓవర్ అనేది పెరుగుతున్నది. సో ఈరోజు మనం ఒక షాప్ పెట్టినా, మన యొక్క షాపింగ్ మాల్ పెద్దదిగా అవ్వాలన్నా, లేదంటే ఒక యాప్ కావాలన్నా, లేదంటే మన యొక్క బిజినెస్ మొత్తం ఒక కౌంటింగ్లో మనము ఒక ల్యాప్టాప్లో స్టోరేజ్ చేసుకోవాలన్నా, ఒక ఎంప్లాయీస్ని మనం మెయింటైన్ చేయాలన్నా కూడా సరే సాఫ్ట్వేర్ అన్నది అంత నీడెడ్ అయిపోయింది. ఒక హోటల్ మెయింటైన్ చేయాలంటే కూడా ఒక హోటల్లో టేబుల్ వైజ్గా బిల్లులు ఇవ్వాలన్నా కూడా సరే సాఫ్ట్వేర్ అంత నీడెడ్ అయిపోయింది. సో మన యొక్క సాఫ్ట్వేర్లో మన యొక్క software N V M group of companies ఉన్నటువంటి సాఫ్ట్వేర్ సర్వీసెస్ గుండా మీకు అన్ని రకాల సర్వీసెస్ అనేది సాఫ్ట్వేర్ గుండా మేము అందిస్తున్నాము. సో రీజనబుల్ ప్రైస్కే. సో మీ యొక్క బిజినెస్కి సాఫ్ట్వేర్ సర్వీస్ అన్నది కావాలి అనుకుంటే, సో మేము మీ యొక్క బిజినెస్కి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అనేది లైఫ్ లాంగ్ సర్వీస్ అనేది అందిస్తాము విత్ రీజనబుల్ అమౌంట్తో. సో మీకు ఏదైనా సాఫ్ట్వేర్ సర్వీస్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. సో అవసరమైతే మీరు డైరెక్ట్గా కూడా నన్ను మీట్ అవ్వచ్చు. సో ఫుల్ క్లారిటీ తెచ్చుకునేసి మీ బిజినెస్ని మూడు పువ్వులు ఆరు కాయలుగా తీసుకెళ్ళచ్చు. ఓకేనా? All the best.